Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఇది సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. డెబ్బై ఏళ్ల నుంచే అదనపు పెన్షన్ చెల్లించాలి అంటే ఇక్కడ మన విషయానికి వచ్చినట్లయితే పదవీ విరమణ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు డెబ్బై ఏళ్లు పూర్తయ్యాక పది శాతం అదనపు క్వాంటం పెన్షన్ను చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు తప్పుపట్టింది. డెబ్బైవ ఏడాదిలోకి అడుగు అడుగిడిన వెంటనే పది శాతం అదనపు పరిమాణ పెన్షన్ చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. డెబ్బై ఏళ్లు నిండాకే అదనపు క్వాంటం పెన్షన్ను పొందేందుకు అర్హులని పదో పే రివిజన్ కమిషన్ సిఫార్సులలో పేర్కొనలేదని స్పష్టం చేసింది. వృద్ధాప్యంలో ఉన్నవారికి పెన్షన్ పెంపు కుటుంబ వైద్య ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు సహాయపడుతుందని పేర్కొంది. ఆ సాయం అందకుండా చేయడం సరికాదని తెలిపింది. పదవీ విరమణ చేసిన ఓ ఉద్యోగి విషయంలో డెబ్బై ఏళ్లు పూర్తి కాలేదనే కారణంతో పది శాతం పెన్షన్ పెంపుదలకు నిరాకరిస్తూ Visakha Seethammadhara divisional sub treasury కార్యాలయ సహాయ ట్రెజరీ అధికారి ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. డెబ్బైవ ఏట ప్రారంభం నుంచే పది శాతం అదనపు క్వాంటం పెన్షన్ను విడుదల చేయాలని ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ జయసూర్య ఇటీవల ఈ మేరకు తీర్పునిచ్చారు. డెబ్బై ఏళ్ళు పూర్తి అయ్యాక అంటే డెబ్బై ఒకటో సంవత్సరం నుంచి పది శాతం పెన్షను పెంచుతామని అధికారులు పేర్కొనడాన్ని సవాలు చేస్తూ విశాఖకు చెందిన విశ్రాంత తహసీల్దార్ బి అప్పారావు హైకోర్టులో పిటిషన్ వేశారు. అంటే మిత్రులారా, ఇక్కడ ఏంటంటే పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది డెబ్బై సంవత్సరాలు నిండిన తర్వాత వస్తుందనేది అందరికీ తెలిసిందే. కాకపోతే ఇక్కడ ఏంటంటే డెబ్బయో సంవత్సరము స్టార్టింగ్ నుంచే ఇవ్వాలి అని చెప్పి ఒక పెన్షనర్ కోర్టుకు వేసిన దానివల్ల ఆ కోర్టు ఏం చెప్పిందంటే డెబ్బై సంవత్సరాలు అడిగిటిన వెంటనే ఇవ్వాలి, డెబ్బై ఏళ్ళు పూర్తయిన తర్వాత కాదు అని చెప్పి ఇక్కడ తీర్పు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది ఒక విధంగా పెన్షనర్లు అందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలి.